హాయ్ అండి, నమస్తే. ఈ ఫ్రాక్ చూసారా? ఈ ఫ్రాక్ కంటే ఒక 1 ఇంచ్ లూజ్ తక్కువ, అలాగే ఒక 1 ఇంచ్ పొడవు తక్కువ ఫ్రాక్ కుట్టానండి ఫస్ట్. అయితే ఆ ఫ్రాక్ని స్టేటస్లో పెట్టానమాట. చాలామంది బాగుందన్నారు. అయితే సింపుల్గా దానికి బొందు కుట్టడం వీడియో తీసి షార్ట్ పోస్ట్ చేశానన్నమాట. అయితే కామెంట్లో అడుగుతున్నారండి,
వీలైతే కటింగ్ అండ్ stitching పెట్టొచ్చు కదా అని అడుగుతున్నారనమాట. అయితే నేను ఆల్రెడీ కటింగ్ అయితే వీడియో తీసి పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఈ వీడియోలో అయితే కుట్టడం అయితే చూపిస్తున్నాను. అయితే తక్కువ టైంలో చూపిస్తున్నాను అనమాట. వీడియో అయితే కొద్దిగా స్పీడ్ పెట్టానండి, అంటే ఎక్కువ టైం తీసేసుకుందనమాట. అరగంట పైనే ఉంది. అయితే మన కొత్త ఛానల్ కాబట్టి అంత పెద్ద పెద్ద వీడియోస్ చూడడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అందుకే నేను తక్కువ టైంలో మీకు చూపిస్తున్నాను, ఓకేనా? ఇది బాడీ పార్ట్ కుడుతున్నానండి. లైనింగ్ ఈ క్లాత్కి యాడ్ చేసేస్తున్నాను. ఒరిజినల్ లైనింగ్ కలిపి కుట్టేసుకుని ఈ ఖర్చు మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకుంటున్నాను. మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కటింగ్ చూడాలనుకుంటే చూడండి, ఓకేనా? దీనికి ఒక పక్కన అయితే జాయింట్ పడిందండి. ఆ జాయింట్ కూడా వేసాను. క్లాత్ సరిపోలేదన్నమాట ఒక పక్కన, ఇంకా దానికి కూడా యాడ్ చేసాను క్లాత్. అలాగే ఇది బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఇలాగా చూసుకుని చక్కగా మనకి లెఫ్ట్ ఏది రైట్ ఏది చూసుకుని ఇలా కుట్టేసుకోవాలి. హుక్స్ పట్టీకి కాజా పట్టీకి నేను ఎక్స్ట్రా ఒరిజినల్ క్లాత్నే ఎక్స్ట్రా ఉండేలాగా కుడుతున్నానండి. మీరు కూడా ఇలా కుట్టుకోండి, క్లాత్ సేవ్ అవుద్ది, పని కూడా తక్కువ తక్కువ టైంలో అయిపోద్ది అనమాట. ఈ ఎక్స్ట్రా పెట్టుకున్న క్లాత్తో ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి కూడా కుట్టేసుకోండి. అలా కుట్టుకున్న తర్వాత ఖర్చు ఏమైనా ఉంటే మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకుని అది ఇది కలిపి ఇలా కుట్టేసుకోండి.
ఆ తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపేసి షోల్డర్ పైన జాయింట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇదిగో బాటమ్ పార్ట్ బాగా సిల్క్గా ఉందండి క్లాత్. దాంతో పైపింగ్ వేస్తే అంటే థ్రెడ్ కనిపిస్తుంది అనమాట. అది కాకోకుండా సేమ్ కలర్ కాటన్ తీసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకుని, క్రాస్గా కట్ చేసుకుని అది జాయింట్ చేసుకుని దీన్ని పైపింగ్ వేసుకోవాలండి నెక్కి. అలాగే చంకకి కూడా పైపింగ్ వేసుకుంటున్నాను నేను.
థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను కదా, థ్రెడ్ ముందుగా కొలతేసుకోవాలి నెక్ చుట్టూ అలాగే చంక చుట్టూ ఎంత పట్టుద్దో అంత థ్రెడ్ కట్ చేసుకుని ఆ థ్రెడ్ని ఇలా క్లాత్లో పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ పైపింగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ అయితే నెక్కు వేసుకోవాలి. నెక్కి ఇలా నెమ్మదిగా సాక్కోకుండా తిప్పుకుంటా పైపింగ్ వేసుకోవాలి. నెక్ చుట్టూ కూడా ఇలా థ్రెడ్ పక్కన కుట్టొచ్చేలాగా కుట్టుకోవాలి. ఆ తర్వాత చంకకు కూడా అదే విధంగా చంకకు కూడా కుట్టేసుకోవాలి. ఆ తర్వాత దీనికి మధ్య మధ్యన కార్డ్స్ ఇవ్వాలి. చంకకి అలాగే నెక్కుకి కూడా కార్డ్స్ ఇచ్చి ఆ క్లాత్ మళ్ళీ తిప్పి కుట్టేసుకోవాలన్నమాట.
ఓకే అండి, మధ్య మధ్యన ఏదైనా స్పీడ్గా ఉంటే ఏమన్నా అర్థం కాకపోతే నాకు ఒక కామెంట్ చేయండి. అంటే చిన్న చిన్న వీడియోస్ చూస్తున్నారండి మన ఛానల్లో, అందుకే చిన్న చిన్నగా పెడుతున్నాను. మొత్తం కూడా నెక్కు అలాగే చంక చుట్టూ కూడా ఇలా చక్కగా కుట్టేసుకున్న తర్వాత దాన్ని తిప్పేసేసి మళ్ళీ పైన కుట్టు కూడా వేసేసుకోవాలి ఇలాగా. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇలా పైన కుట్టు కూడా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగు అలాగే ఒరిజినల్ బాటమ్ పార్ట్ తీసుకుని ఫస్ట్ ఒరిజినల్ కుట్టుకోవాలండి. దీనికి ఇలాగా మనం ఎంతైతే కావాలనుకున్నామో అంతంత ఫ్రిల్స్, అంటే ఎక్కువ క్లాత్ తీసుకుంటే కొంచెం దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి, తక్కువ క్లాత్ తీసుకుంటే కొంచెం దూరం దూరంగా పెట్టుకోవాలన్నమాట. ముందుగానే మనం కొలతేసుకుంటాం కదా, ఎంత దగ్గర ఉంటే మనకి సరిపోద్ది క్లాత్ అని చక్కగా ఫ్రిల్స్ ఇలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇది కుట్టేసుకున్న తర్వాత లైనింగ్ కూడా ఇలాగే దూరం దూరంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అంటే లైనింగ్ తక్కువే తీసుకున్నానండి నేను, అందుకే దూరం దూరంగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ కాస్త ఎక్కువ తీసుకున్నానండి, అయితే ముడతలు పడే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాస్త చూసి ముడతలు కింద ముడతలు లేకోకుండా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకుని పైన ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా పైన ఇలా కుట్టు వేసేసుకుని చక్కగా ముడతలు పడే ఛాన్స్ ఉంటుందండి, ముడతలు పడకుండా చక్కగా సర్దుకుని వేసుకోండి. అలాగే రెండు పక్కల కూడా కుట్టేసుకున్న తర్వాత ఇదిగో ఇలా వేరే కలర్, అంటే బాటమ్ పార్ట్లో ఈ కలర్ కూడా ఉందండి. ఇలా వేరే కలర్ తీసుకుని ఒక 3 ఇంచుల వెడల్పుతో క్లాత్ క్రాస్గా కట్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత, ఎదరేమో బెల్ట్కి సరిపడా, వెనకేమో బొందులకు సరిపడా, ఎంత కావాలంటే అంత తీసుకోవాలండి. ఇలా క్రాస్గా తీసుకుని క్రాస్గా కట్ చేసుకుని దీన్ని జాయింట్ కూడా చేసేసుకోవాలి.
జాయింట్లు చేసేసుకున్న తర్వాత చివర్లో మీకు టై కుట్టే అలవాటు ఏమైనా ఉందా?
లేకపోయినా కూడా ఏం లేదండి, ఇది క్రాస్గా కుట్టేసుకుని దాన్ని తిప్పేసుకోవాలి. ఆ క్రాస్గా కుట్టేసుకున్న దాన్ని తిప్పేసుకుని మళ్ళీ మనం బొందులు ఎలా కుట్టుకుంటాం అలాగా, అంటే వెనకాల డోరీస్ ఎలా కుట్టుకుంటాం అలా తిప్పేసుకుని అంచులు కుట్టేసుకోవాలన్నమాట. అంచులు కుట్టేసుకుని దీన్ని తిరగేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఖర్చు ఎక్కడ కూడా కనిపించదన్నమాట. చివర్లోనూ అలాగే మధ్యలోనూ కూడా ఎక్కడ కూడా ఖర్చు అనేది కనిపించదు. ఇలా తిప్పేసేసుకుని చక్కగా ముందు వరుసలోనేమో బెల్ట్ లాగా గౌనుకు జాయిన్ చేసేసుకోండి.
మనం ఖర్చుకి ఎంత అయితే వదిలేమో అంతవరకు కూడా ఈ బెల్ట్ కొట్టొద్దండి. ఈ బెల్ట్ కొట్టకుండా ఆ ఖర్చు వదిలేసేసి ఇలాగా చక్కగా బెల్ట్ లాగా కుట్టేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఇలా తీసేసి
మనం దీనికి హ్యాండ్స్ వేయలేదు కదా, హ్యాండ్స్ వేయడానికి చక్కగా చిన్నగా ఒక 3 ఇంచుల వెడల్పుతో లేదంటే 2.5 ఇంచుల వెడల్పైనా సరిపోద్దండి. క్లాత్ తీసుకుని ఒక సైడ్ ఇలా కుట్టేసుకోవాలి, అంచు కుట్టేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి కలిపేసేసి అంచు కుట్టేసుకుని దీన్ని రెడీ చేసుకోవాలన్నమాట. రెడీ చేసుకుని దీనికి ఫ్రిల్స్ పెట్టేసుకోవాలండి.
చక్కగా ఇలా రెండిటికి ఎంత అయితే కావాలనుకున్నామో అంత క్లాత్ తీసేసుకుని చక్కగా దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. దగ్గరగానే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్కి కలిపి పెట్టేసుకుని ఆ తర్వాత సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవాలి. దీన్ని రెండు హ్యాండ్స్కి కావాలి కాబట్టి సపరేట్ సపరేట్గా కట్ చేసేసుకుని దీన్ని ఇలాగా ఆ దరి నుండి ఈ దరి వరకు చక్కగా కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకుంటే మనకి హ్యాండ్స్ వేయట్లేదు కాబట్టి ఇవే చిన్న చిన్న హ్యాండ్స్ లాగా ఉంటాయి. దీనికి ఎక్కువ కుచ్చు పెడుతున్నాం కాబట్టి ముడత పడే ఛాన్స్ ఉంటుందండి. ముడత పడుకోకుండా చక్కగా చూసుకుని నీట్గా కుట్టేసుకోవాలి. ఇలాగా పైపింగ్ కూడా వేసాం కాబట్టి ఆ పైపింగ్ పైకి కనిపించేలాగా ఇలా చూసుకుని చక్కగా సర్దుకుంటా రెండు పక్కల కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా కుట్టేసుకున్న తర్వాత అయిపోయిందండి. ఇప్పుడు గౌను మొత్తం కంప్లీట్ అయిపోయే ముందు ఇలాగా చక్కగా సర్దుకుని సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఇదంతా కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి నీట్గా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ వరకు పట్టుకుని ఇలాగా మిడిల్ నుండి అంటే మనం ఇది క్లాత్ జాయింట్ చేసిన దగ్గర నుండి ఇలా ఒరిజినల్ ముందు జాయింట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ పై నుండి కుట్టుకురావాలన్నమాట. రెండు పక్కల కూడా ఇలా ఒరిజినల్ జాయింట్ చేసేసుకున్న తర్వాత అప్పుడు ఇక్కడ హ్యాండ్ దగ్గర నుండి చంక దగ్గర నుండి మనం ఎంత ఖర్చు కావాలనుకున్నామో అంత ఖర్చు పట్టుకుని చక్కగా పై నుండి కింద వరకు కూడా ఇలా కుట్టుకోవాలి. అలాగే బెల్ట్ కానీ ఫ్రంట్ పార్ట్లో బెల్ట్ కానీ బ్యాక్ పార్ట్లో బొందులు కానీ వదిలేం కదా, అది లోపలికే ఉండాలండి. ఇలా బయటికి రాకూడదనమాట, అంటే ఖర్చులోకి రాకూడదనమాట. రాకోకుండా ఇలా మొత్తం రెండు పక్కల కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.